ఈ మధ్య దొంగలు కూడా మస్తు హుషారైండ్లు. ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి బంగారము, పైసలు, వెండే కాదు, ఈ మధ్య మేకప్ సామాన్లను కూడా ఇగో దొంగతనం చేస్తున్నారన్నమాట. అవు, మీరు నిన్నది నిజమే. ఎందుకంటే ఇగో మొన్ననే మనకు మహిషపట్నంలో పోయిన నెల ఏదైతే ద్వారకా నగర్ ఉన్నదో భైంసా బైపాస్ రోడ్ మీద, ఇక ఆడ పాపం వాళ్ళు వాళ్ళ సుట్టలింటికి ఇగో పోయేద్దామని వెళ్ళిల్లట ఇంటోళ్ళు. గా విషయాన్ని తెలుసుకున్నటువంటి మన దొంగ అన్నలు మంచిగా ఇగో రాత్రి 12 గంటల గల ఇంటికి పోయి తాళాలు పలగొట్టి, బీరువాను ఇరగొట్టి, దాంట్లో ఉన్నటువంటి 30,000 డబ్బులను జేబులో వేసుకొని, బంగారం వెండిలను మంచిగా తీసేసుకొని, ఇక అంతట్లాని పోలేదు. ఆడ మేకప్ సామాన్ కనిపించిందట. గా మేకప్ సామాన్లు కూడా మొత్తం ఇగో సదురుకొని బ్యాగ్లో వేసుకొని, దాంతో పాటు పోంగ పోంగ మంచిగా ఆడ గోడకే టీవీ కనిపించిందట. అబ్బో, దీంట్లో కూడా బొమ్మలు మంచిగా కనిపిస్తున్నాయని ఆ గోడ టీవీని కూడా ఎత్తుకొని తీసుకుపోయిందట. చూసిండ్లా? ఇక ఆడనే కాదు, దాని తర్వాత మనకు నేతాజీ నగర్లో కూడా దాదాపు ఆడ కూడా 15,000 రూపాయలు, అదేవిధంగా వెండి బంగారంను తీసుకుపోయిండ్లు. రెండు గల్లలు ఉండే అట. మనం చిల్లర బందులు వేసుకొని జమ చేస్తాం కదా, గా చిల్లర బందులు వేసుకొని జమ చేసి రెండు గల్లలను కూడా ఈ దొంగలు లేపుకపోయి మంచిగా దొంగతనం చేసి బతుకుదాం అనుకున్నారు. కానీ మన పోలీసులు మస్తు హుషారు ఉంటారు కదా. ఇగో ఇటు లాస్ట్ కూర్చున్న సార్ చూడండి, ఈ సార్ పేరే షరీఫ్ సార్, ఎస్ఐ. అయితే మన సార్ ఏం చేసిండంటే రాజారెడ్డి సార్ గారి యొక్క ఆర్డర్ తోటి వెంబడే మహారాష్ట్రకి పోయి ఆ మహారాష్ట్రలో గౌస్ సార్కు తీసుకుపోయిండు వెంట. ఒక 4-5 రోజులు మొత్తం ఆడ తిరిగి ఎవరైతే ఆ దొంగతనం చేసిండ్లో ఇగో అక్కడ వాళ్ళ ఏలు ముద్రలు పడతాయి కదా, ఆ ఏలు ముద్రల సాయంతో వాళ్ళకి 4-5 రోజులు మహారాష్ట్ర మొత్తం తిరిగి ఇగో చాకచక్యంతో పట్టుకున్నారన్నమాట. ఇక పట్టుకున్నాక మన పెద్ద సార్ ఉన్నాడు కదా, ఏఎస్పీ అవినాష్ సార్, ఇగో ఆయన ముంగట తీసుకురాగానే వెంబడి ఆయనకు ఇగో కోర్టు ముందర హాజరుపరిచి ఇట్లా జైలుకు పంపించిందట. ఒక్కసారి క్లారిటీగా చెప్తారు, వినండి.
ఇక్కడ దొంగతనం జరిగింది in మూడు house, three houses. Two houses it was complete house breaking. In third house, when the ये जब चल रहा था तब वो पता चल गया, then he ran away. तो टोटल तीन लोग उस दिन हाउस ब्रेकिंग किए थे. దొంగతనం చేసినప్పుడు almost from the first house 2,10,000 rupees of దొంగతనం జరిగింది. సెకండ్ హౌస్ నుండి 25,000, and third house it was still running, 10,000, around 10,000. So thereafter investigation was started. तब उसमें क्या हुआ, ఒక ఫింగర్ ప్రింట్, చాన్స్ ప్రింట్ దొరికింది. That chance print met with a past పాత ఆఫెండర్ ఉన్నారు. His name is Kotekar Raju, K Raju. He's basically from Maharashtra and he's a old offender. So our team, CI Bhainsa Town, as well as Sharif SI and Ghosh, they launched a campaign. वो क्या, महाराष्ट्र जा करके by coordinating with the Maharashtra Police, इन्होंने Proper investigation किया and finally we got Kotekar Raju. और बाकी के जो दो अक्यूज्ड हैं, still we are trying to find him and mostly in few days would catch him also, उसको भी पकड़ लेंगे। 15,000 रुपये की इसमें से रिकवरी हुई है और बाकी चीज़ कहाँ गया, कौन बेचा, उसके बारे में डिटेल चल रही है, इन्वेस्टिगेशन चल रहा है। इन आने वाले कुछ समय में हम लोग उसको भी पकड़ लेते हैं।
Sir,
Number 131/2024।
Complaint Sunkari Vinay Kumar.
एक मिनट सर, एक Sir, continue.
Complaint Sunkari Vinay Kumar.
इसमें एक सुंकरी विनय कुमार हैं, उनके बेसिस पे ये कंप्लेंट रजिस्टर की गई थी। FIR number 131/2024।
और एक बोला रमेश।
बोला रमेश।
और एक
अब बाकी के दो आदमी का नाम नहीं है सर?
हाँ, नाम डिस्क्लोज नहीं
ना, अभी रिवील नहीं कर सकते।
नहीं कर रहे जी सर।
कर सकते, ऑलरेडी डिटेल्स है हमारे पास।
जी सर।
और तो उनको पकड़ने पे और बड़ी सफलता मिलती है। ठीक है,
अब इनको फिंगरप्रिंट से पकड़े गए मतलब
इनको फिंगरप्रिंट से पकड़ा गया, तो एग्जैक्ट मैच किया है।
मैच हुआ।
सर, टोटल कैश ही है या कुछ?
नहीं, डिटेल्स भी
गोल्ड भी गया था।
गोल्ड थोड़ा डिटेल बोल दीजिए।
total 17.5 grams of gold and 7 tolas of silver, a phone, a TV और कुछ मेकअप के items plus 15,000 rupees cash worth 2,10,000 rupees from first house Vinay Kumar के घर से,
एरिया कौन सा है सर ये विनय कुमार का?
द्वारका।
द्वारका नगर कॉलोनी।